నెలవంకను చూసినప్పుడు దువా చేయడం వల్ల కలిగే లాభం ఏమిటో ఈరోజు తెలుసుకుందాం. నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, Assalamualaikum వరహమతుల్లాహి వబరకాతహు. హజ్రత్ తల్వా బిన్ ఉబైదుల్లా రజిల్లాహున్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నెలవంకను చూసినప్పుడు ఈ విధంగా ప్రార్థించేవారు: అల్లాహుమ్మ అహిల్లహు అలైనా బిల్ అమ్ని వల్ ఈమాని వస్సలామతి వల్ ఇస్లామి రబ్బీ వ రబ్బుకల్లాహు హిలాలు రుషిదిన్ వ ఖైరిన్. ఈ విధంగా మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నెలవంకను చూసినప్పుడు దువా చేసేవారు. దాని యొక్క అర్థాన్ని గాని తెలుసుకుంటే ఈ విధంగా దాని యొక్క అర్థం ఉంది. ఓ అల్లా, ఈ చంద్రోదయాన్ని మా కొరకు సురక్షితమైనదిగా, విశ్వాసంతో కూడుకున్నదిగా, ప్రశాంతమైనదిగా, ఇస్లాంతో కూడుకున్నదిగా చెయ్యి. ఓ చంద్రమా, నా ప్రభు నీ ప్రభు కూడా అల్లాయే. ఓ అల్లా, ఈ నెలవంకను మార్గదర్శినిగా, మేలైనదిగా చెయ్యి. నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, ఒక్క రంజాన్ నెలలోనే కాదు, మిగతా ఏ నెలలోనైనా సరే నెలవంకను చూసినప్పుడు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ దువాను చదువుతుండేవారు. కానీ మేమైతే నెలవంకను అదే పనిగా మిగతా నెలలో చూడలేము. కానీ రంజాన్ మాసంలో మాత్రం తప్పనిసరిగా ఉపవాసాలు ఉండటం కొరకు నెలవంకను చూస్తాము. అప్పుడే ఈ దువాను పఠిస్తూ ఉంటాము. కానీ ప్రతి నెలలో కూడా ఈ విధంగా నెలవంక కనిపిస్తే తప్పనిసరిగా ఈ దువా చదవడం వల్ల ఎంతో మేలు మరియు శుభాలు కలుగుతుంటాయి.